నల్గొండ జిల్లా పరిషత్ ప్రత్యేక అధికారిగా జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి శుక్రవారం పదవి బాధ్యతలను స్వీకరించారు. ఈ మేరకు ఆయన జిల్లా పరిషత్ కార్యాలయానికి వెళ్లి స్పెషల్ ఆఫీసర్గా బాధ్యతలను చేపట్టారు. జిల్లా పరిషత్ చైర్మన్ల పదవీ కాలం ఈ నెల 4తో ముగిసిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా పరిషత్లకు ప్రత్యేక అధికారులను నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది.
నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ ప్రత్యేక అధికారిగా జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి శుక్రవారం పదవి బాధ్యతలను స్వీకరించారు. ఈ మేరకు ఆయన జిల్లా పరిషత్ కార్యాలయానికి వెళ్లి స్పెషల్ ఆఫీసర్గా బాధ్యతలను చేపట్టారు. జిల్లా పరిషత్ చైర్మన్ల పదవీ కాలం ఈ నెల 4తో ముగిసిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా ప్రజా పరిషత్లకు ప్రత్యేక అధికారులను నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ జిల్లా పరిషత్ ప్రత్యేక అధికారిగా పదవి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ CEO Prem Karun Reddy, deputy CEO Srinivasarao, Mission Bhagiratha SE Venkateswarlu, EE Panchayati Raj Bhumanna, survey land records AD Srinivasarao, ఇతర ఇంజనీరింగ్ విభాగాల అధికారులు, సిబ్బంది జిల్లా కలెక్టర్ను శాల్వా పూలమాలలతో స్వాగతం పలికారు.